స్టార్ట్.
ఈరోజు husnabad నియోజకవర్గ మాదిగ సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ మందకృష్ణ గారి పిలుపు మేరకు అందరూ స్వాగతం పలకడానికి కోసం వెళ్తున్నాం కాబట్టి మరి వచ్చినటువంటి మిత్రులందరికీ పలికినటువంటి జైభీములు. మరి మనం మంచిగా వెళ్ళి మంచిగా రావాలి, స్లోగా పోయి స్లోగా రావాలి. మరి దయచేసి మనం నిదానంగా పోయి నిదానంగా రావాలి. జై భీమ్.
గత 30 సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ సుదీర్ఘ పోరాటం ద్వారా సాధించుకున్న ABCD వర్గీకరణను సుప్రీంకోర్టులో మనం విజయం సాధించుకున్న సందర్భంగా ఈరోజు విజయ శంఖారావ సభను జయప్రదం చేయడానికి మాదిగలంతా husnabad నియోజకవర్గం నుండి తరలి వెళ్ళడానికి husnabad Ambedkar చౌరస్తా నుండి ఈరోజు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మనం సాధించుకున్న ABCD వర్గీకరణను ప్రతిఫలాలన్నీ ఉపకులాలకు చెందాలని, మన మాదిగలకు చెందాలని చెప్పి, ఎవరి వాటా వారికి చెందాలని చెప్పి ABCD వర్గీకరణ ద్వారా మనం సాధించుకున్న ఈ విజయాన్ని మన మందకృష్ణ మాదిగ గారికి మనం స్వాగతం తెలపడానికి, ధన్యవాదాలు తెలపడానికి ఈరోజు హైదరాబాద్కు వెళ్ళాలని చెప్పి చూపిస్తున్నాం. జై భీమ్.
ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటం చేసి సుప్రీంకోర్టు ద్వారా తీసుకురావడం జరిగింది. ఆ పోరాట ఫలితమే ఈరోజు మనం అందరం కూడా స్వాగతించాలి. ఎందుకంటే మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది, ఎన్నో అణచివేతకు గురి కావడం జరిగింది. వాటి అన్నిటికీ ఫలితం ఈరోజు సుప్రీంకోర్టు తీసుకురావడం జరిగింది. దాని ఫలితాలు మాదిగ సమాజం మరియు మన ఉపకులాలు 59 ఉపకులాలు కూడా వాటి అన్నిటి కూడా స్వాగతించాలి. వాటి కోసం ఏమైనా అడ్డంకులు వచ్చినా కూడా ఖచ్చితంగా మనం ముందుండి ఆ పోరాటాన్ని మనం చేయవలసి ఉంటుంది. మందకృష్ణ గారికి ఎప్పటికీ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఢిల్లీ నుంచి వస్తున్న మా అన్నగారికి ఘనంగా స్వాగతం పలకడానికి husnabad నియోజకవర్గం తరఫున మాదిగ కుల ఉపకులాలు అందరం కూడా కలిసి వెళ్ళడం జరుగుతుంది. జై భీమ్.
జై మాదిగ.
ఈరోజు husnabad
వర్గంలో మరి ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకులు మరి ఎన్నో 30 సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణకు మందకృష్ణ మాదిగ అన్న ఈ పోరాటం ఏబిసిడి వర్గీకరణ పెట్టి పోరాటం వల్లనే ఏబిసిడి సాధించుకున్నాం.
వచ్చానా మీరు వేరే
దానికి పూర్తి స్థాయిలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మరి చాలా మంది పెద్దలు ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా మద్దతు ఇస్తుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో వెంటనే ఏబిసిడి అమలుకు వచ్చి మరి ఈ విద్యార్థులకు కానీ ఎవరికి కానీ ఉద్యోగాలు దొరకాలంటే మరి ఏబిసిడి వర్గీకరణ జరుగుతూనే ఈ పని ముఖ్యంగా మరి జాబులు కానీ వస్తాయి. కాబట్టి దయచేసి మరి ఎవరే కానీ ఏ పార్టీలు ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు మాల సోదరులు కానీ మరి వేరే కులపోలు కానీ మా ఏబిసిడి వర్గీకరణకు మరి వాళ్ళు మాకు అన్యాయం జరుగుతుందని చాలా బాధపడుతున్నారు. మరి మాల సోదరులారా, మన వాటా మనమే పంచుకోవాలి. మన ఎవరి వాటా వాళ్ళు పంచుకున్న దానికే ఏబిసిడి వర్గీకరణ ఎవరి నోటికాడి బుక్క ఎవరు గుంజుకునేది లేదు. కష్టపడుతున్నాం కాబట్టి, అందరం కష్టపడుతున్నాం కాబట్టి ఎవరి భాగం వాళ్ళు తీసుకోవాలి, ఎవరి హక్కు వాళ్ళు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను ముఖ్యంగా చెప్పుడు ఏముందంటే ఈ హుస్నాబాద్ నుంచి కార్లతోని జనం మేము ఏబిసిడి వర్గీకరణ మరి 13 తారీఖు నాడు ఇవాళ మందకృష్ణ మాదిగన్న ఢిల్లీ నుంచి హైదరాబాద్ సికింద్రాబాద్ వస్తుంది కాబట్టి దానికి మద్దతుగా మేమందరం ఈ హుస్నాబాద్ నుంచి బయలుదేరి మరి హుస్నాబాద్ మండల్ నుంచి అందరూ రావాలని.
30 సంవత్సరాలుగా అల్పెరగని పోరాటాలు ఎన్నో చేసి చివరగా ఈ నెల ఆగస్టు 1న ఎంఆర్పిఎస్ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా మనకు తీర్పు వచ్చింది. దానికోసం మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి తీసుకొచ్చిన మందకృష్ణ మాదిగ గారికి జై భీమ్లు తెలియజేసుకుంటూ, ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి తెలంగాణలో అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఆయనను ఎదుర్కోవడానికి మన హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి దాదాపుగా ఒక 15 వెహికల్లతోని బయలుదేరుతున్నాం.
హలో, 5 నిమిషాల్లో బయలుదేరుతాను.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ.